Hi friends, welcome back to our channel. So ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన సేమియా కస్టర్డ్ పాయసం సారీ పాయసం కదా, ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ముందుగా ఇక్కడ ఒక పావు కప్పు సేమియా అయితే వేసాను, మరొక పావు కప్పు వేస్తున్నాను. టోటల్గా హాఫ్ కప్పు సేమియా తీసుకుంటున్నానండి. ఇంకా దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా ఇందులో ఆయిల్ కానీ ఘీ కానీ ఏం యాడ్ చేయట్లేదు, డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఫుల్గా కస్టర్డ్ పౌడర్ వేసుకున్నానండి. సో ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందన్నమాట, ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే ఇంకా పండగే పిల్లలకి. అలాగే సేమియా కూడా చూసుకోవాలి, సో మాడిపోతాయి అన్నమాట. డ్రై రోస్ట్ బాగా అన్నీ మొత్తం ఈక్వల్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు బౌల్లో వాటర్ వేసి పెట్టాను కదా, మిక్స్ చేసుకోవాలన్నమాట. సేమియా చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. సో ఇందులో ఘీ కానీ ఆయిల్ కానీ ఏం యాడ్ చేసే అవసరం లేదు. సో ఇక్కడ ఇది మిక్స్ చేసుకోవాలి, ఇప్పుడే యాడ్ చేయకూడదు, నేను జస్ట్ చూపిస్తున్నాను అనమాట మీకు. మిక్స్ చేసుకోవాలి బాగాని. సో ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సేమియా చూసేద్దాం. సో చూస్తున్నారు కదా, మొత్తం ఈక్వల్గా బ్రౌన్ కలర్లో రావాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టండి, ఓకేనా? హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో వద్దు, లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఓకే అండి. సో ఇక్కడ చూసారా, సేమియా ఈక్వల్గా మొత్తం బ్రౌన్ కలర్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులో మనం పాలు యాడ్ చేసుకోవాలి. సో నేను సేమియా వచ్చేసి హాఫ్ కప్పు తీసుకున్నాను కదా. పాలు వచ్చేసి ఒక హాఫ్ లీటర్ వరకు యాడ్ చేశాను. సో ఒక హాఫ్ లీటర్ వరకు యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న సేమియా కూడా కుక్ అయిపోవాలన్నమాట. అలాగే నేను ఇందులో వెనీలా ఎసెన్స్ కూడా వేస్తున్నానండి. సో సింపుల్గా సాదాగా ఎవరైనా చేస్తారు, కొద్దిగా డిఫరెంట్గా చేయాలి, పిల్లలు కూడా ఇష్టపడతారనమాట. సో ఓన్లీ సేమియా ఐస్ క్రీమ్ కాకుండా నేను కస్టర్డ్, వెనీలా కస్టర్డ్ సేమియా ఐస్ క్రీమ్ చేస్తున్నాను. పేరు కొద్దిగా లెంతీగా అయిపోయింది కొద్దిగా, సో మీరు షార్ట్లో కూడా పెట్టుకోండి, ఓకేనా? ఇది హోమ్ మేడ్ రెసిపీ కాబట్టి మనకు ఏ పేరు నచ్చితే ఆ పేరు పెట్టేసుకోవచ్చు. సో ఇది మన ఓన్ రెసిపీ కాబట్టి. మరి రేపు సండే కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు, ఇలా చేసి ఇచ్చండి. అండ్ ఈరోజు సాటర్డే అండి, నేను సాటర్డే ఈవినింగ్ చేస్తున్నాను అనమాట. పిల్లలు ఇంకా స్కూల్ నుండి రాలేదు. సో పిల్లలకి ఆఫ్టర్నూన్ హాఫ్ డే స్కూల్స్ ఇచ్చారు కదా, ఆఫ్టర్నూన్ నుంచి ఉందన్నమాట. ఇంకా చేసి పెట్టేస్తాను, రేపు చూపిస్తాను అన్నమాట. అంటే మా పిల్లలు డీప్ ఫ్రీజ్ ఎక్కువగా ఓపెన్ చేయరండి, అందుకనే వాళ్ళకి తెలీదు. ఓపెన్ చేస్తే మాత్రం ఇంకా ఫుల్ హ్యాపీ, ఇంకా అప్పుడే తినేస్తామంటారు. ఇంకా ఓపెన్ చేయకుంటే ఇంకా రేపు ఇస్తాను నేను వాళ్ళకు, టుమారో ఇస్తాను సండే స్పెషల్ అని. చూద్దాం, ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఇంకా కుక్ అవ్వలేదు, ఇవి సాఫ్ట్గా అయ్యాయి బట్ మొత్తం కుక్ అవ్వలేదన్నమాట.
ఓకే అండి. సో ఇక్కడ చూస్తున్నారా, ఇంకొద్దిగా పాలు అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకో పావు లీటర్ పాలు యాడ్ చేశాను. సో సేమియా వచ్చేసి ఇంకా కుక్ అవ్వలేదండి. సో చల్లటి ఫ్రిడ్జ్లోటి పాలు యాడ్ చేయకండి, ఓకేనా? కొద్దిగా రూమ్ టెంపరేచర్లో వచ్చిన తర్వాత యాడ్ చేయండి, లేదంటే ఇలా పాలు ఎక్కువ పడతాయన్నమాట. ఓకే అండి, అంటే సేమే సేమే ఉందన్నమాట, ఎక్కువ క్వాంటిటీలో సేమే ఉంది. అండ్ పిల్లలు మా పిల్లలు అయితే ఇంకా పాలు ఎక్కువ తాగారండి. మా పిల్లలు సేమియా అయితే తింటారు, బట్ నేనే ఇంకా ఎక్కువ కొద్దిగా వేసానమాట. ఈ సేమియా ఉడికే లోపల పాలు కూడా డ్రై అయిపోతాయి. ఇక్కడ నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నానండి, బఫెలో మిల్క్ ఇది, ఫుల్ ఫ్యాట్ మిల్క్. మీరు ప్యాకెట్ పాలైనా యూస్ చేయొచ్చు. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడు దీన్ని కుక్ చేసుకుందాం. ఈ వేడికి కిచెన్లో వచ్చి ఏమైనా రెసిపీస్ చేయాలంటే అస్సలు కుదరటం లేదండి. వద్దు బాబు కిచెన్లో అస్సలు రావడం అనిపిస్తుంది. ఓకే అండి. సో సేమియా కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేశాను. మీరు మీ స్వీట్కి తగినంత యాడ్ చేసుకోవచ్చు. సో మిక్స్ చేసి చెక్ చేసుకోండి, స్వీట్నెస్ కరెక్ట్గా ఉంటే సరిపోతుంది, లేదంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. సో కొంతమంది ఎక్కువ స్వీట్గా తింటారు, కొంతమంది అంత స్వీట్ ఇష్టపడరు కదా. ఓకే అండి. సో ఇందులో షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత సో ఇక్కడ చూసారా, దీన్ని ఒకసారి వేసే ముందు బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ సైడ్కి సౌండ్స్ వస్తున్నాయి కదండి, బయట పిల్లలు ఆడుకుంటున్నారు. కొంతమందికి అయితే పిల్లలకి మార్నింగ్ నుంచే స్కూల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆఫ్టర్నూన్ వచ్చేసారు, ఇంకా బయట ఆడుకుంటున్నారు అనమాట ఈవినింగ్. సో ఇది యాడ్ చేసుకోవాలి. మీరు కస్టర్డ్ వద్దనుకుంటే స్కిప్ చేసేవచ్చండి, బట్ నేనైతే ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నాను అనమాట. వేసి క్విక్గా మిక్స్ చేసేయాలి, ఓకేనా? లేదంటే ఇక్కడ చూడండి మొత్తం గడ్డ కట్టుకున్నట్టు అయిపోతుంది. అండ్ లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఇది మాత్రం డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కస్టర్డ్ యాడ్ చేసుకోవాలి. అండ్ వేసిన వెంటనే మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ఇలా చూసారా, ఇప్పుడు ఎక్కువగా కుక్ చేయకూడదండి, జస్ట్ ఒక 1 మినిట్ సరిపోతుంది, 1 or 1.5 minutes సరిపోతుంది. ఎందుకంటే మరీ గట్టిగా అయిపోతే ఇంకా బాగుండదన్నమాట అంతగా టేస్టీగా. ఇలా ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇది కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ వేయగానే స్మెల్ మాత్రం అదిరిపోతుందండి అసలుకి. ఇంకా పిల్లలు ఈ టైంలో ఇంట్లో ఉంటే ఇచ్చేసే మమ్మీ, ఇంకా ఐస్ వద్దు ఏమొద్దులే ఇలాగే తినేస్తామంటారు. సో ఇలా చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఇందులోనే అంటే చల్లగైన తర్వాత పూర్తిగా ఇందులోనే మీరు ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని ఇలాగే తినేసేయచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇలా ఓకే అండి, ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పూర్తిగా కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. అండ్ నేను వచ్చేసి ఇలా మౌల్డ్స్ తీసుకున్నానండి. ఇది చల్లగా అయ్యే లోపల దీన్ని క్లీన్ చేసుకుంటాను, ఓకేనా. దీని లింక్ నేను కమ్యూనిటీ పోస్టులో పెడతాను, చెక్ చేయండి.
ఓకే అండి, సో ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టాను దీన్ని. ఒక 10 మినిట్స్ తర్వాత తీసి ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటాయి కదా, సో ఫోర్ మౌల్డ్స్లో అయితే వేసి పెట్టానండి. మీరు కావాలంటే అన్నీ వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడైతే 4 వేసాను. అండ్ ఇది వచ్చేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇచ్చేస్తాను వాళ్ళకు తినడానికి. సో స్నాక్ కూడా రెడీ అయిపోతుంది పిల్లలకు. ఇంకా దీని క్యాప్స్ ఉంటాయి కదా, అవైతే పెట్టేస్తున్నాను. సో మీ దగ్గర ఇలాంటివి లేకుంటే మీరు చిన్న గ్లాసెస్ ఉంటాయి కదండి, టీ కప్స్, దాంట్లో కూడా పెట్టేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కర్నూలులో వర్షం వస్తుందండి, కరెంట్ కూడా పోయింది ఇప్పుడే. సో ఇది కొద్దిగా లూజ్గా ఉంది. ఇలా స్టిక్స్ పెట్టేస్తే ఓకే అండి. ఇంకా దీన్ని తీసుకువెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. సో ఇప్పుడైతే వర్షం వస్తుందండి, ఇప్పుడు ఇవ్వాలనుకోవట్లేదు పిల్లల్ని ఇప్పుడే. సో మార్నింగ్ ఇస్తాను వీళ్ళకు, పిల్లలకి. ఇంకా ఇది పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకు స్నాక్ లాగా ఇచ్చేస్తాను. ఓకే, మరి వీడియో ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో నేను మీకు రేపు చూపిస్తాను, ఓకేనా, టుమారో సండే. ఇక్కడ చూడండి వర్షం పడుతుంది, అలాగే ఎండ కూడా ఫుల్గా ఉందండి. సో ముందు ఇంట్లో వెలుతురు కనిపిస్తుందా ఎండ ముందు ఉన్న ఇళ్ళ పైన? అలాగే ఇక్కడ చూడండి వర్షం కూడా పడుతుంది. సో కనిపిస్తుందా మీకు? వర్షం వస్తుంది, అలాగే ఎండ కూడా ఉందన్నమాట. సో రెయిన్బో చూపిస్తానండి. చూసారా రెయిన్బో? సో ఇక్కడ చూస్తున్నారా లైట్గా?
కనిపిస్తుందా? ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. పిల్లలు అయితే ఇంకా ఫుల్ హ్యాపీ రెయిన్బో చూడగానే.
ఓకే అండి, సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే పిల్లలకి ఇస్తున్నాను. సో ఇలాగే తీస్తే రావండి, మొత్తం విరిగిపోతాయి అన్నమాట. ముందుగా కొద్దిగా వాటర్లో తడుపుకోవాలి మౌల్డ్స్ని, లేదంటే ట్యాప్ కింద పెట్టేయండి, ఈజీగా ఇలా వచ్చేస్తాయి. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా సేమియా అంటే ఒక్కోసారి సేమియా మొత్తం కింద ఉండిపోతుంది, పాలు మొత్తం పైన ఉండిపోతాయి కదా. అలా కాకుండా ఇక్కడ చూడండి, మొత్తం ఐస్ క్రీమ్ మొత్తం సేమియా ఉండి అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి. సో కస్టర్డ్ పౌడర్ అలాగే వెనీలా ఎసెన్స్ వేసాం కదా. సో వెనీలా ఎసెన్స్ ఇష్టం లేకపోతే లేదంటే లేకపోయినా కానీ స్కిప్ చేసేయచ్చు, చాలా బాగుంటుంది. సో చూసారా ఎంత క్లియర్గా వచ్చేసిందో. సో చూడండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది కొద్దిగా తడుపుకుంటే. ఓకేనా? రెసిపీ నచ్చితే లైక్ చేయండి.